సో ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పరిస్థితి దారుణంగా ఉంది. అలాగే పోలీసు వాళ్ళు కూడా చేరుకున్నారు. మరోవైపు అంబులెన్స్ కూడా వెళ్తూ వెళ్తూ ఆగిపోయిందనమాట, నీళ్ళలో రిస్క్ చేసి వెళ్తూ.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
సార్ చెప్పండి, పరిస్థితి తీవ్రంగా ఉంది, మీరేమంటారు దీని మీద?
ఇది వరకు చాలా రోజుల నుంచి మన ఈ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉండే bridge, railway cum passenger bridge కొంచెం సమస్యాత్మకంగా ఉంది. ఈ సమస్య వల్ల మంచి వర్షాలు వచ్చినప్పుడు ఈ ట్రాఫిక్ అంతరాయం కలిగి చాలా ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయి. కాబట్టి తగిన ఆదేశాలు ఇచ్చి దీన్ని ఫ్లైఓవర్ బ్రిడ్జి కిందగా కన్వర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు ఉమామహేశ్వరరావు, రిటైర్డ్ పంచాయతీరాజ్ ఇంజనీరు. నేను కూడా ఇట్లా సంతపేట టౌనస్పేటకు పోవాలని ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ నా వెహికల్ని కూడా పక్కన పెట్టుకొనేసి పోలేక ఇక్కడ ఈ విధంగా టీవీ వాళ్ళు అప్రోచ్ అయ్యి నా సమస్య తెలియజేసుకుంటున్నాను.
చాలా రోజుల నుంచి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలనేటువంటి డిమాండ్ అయితే ఉంది. ఇటు మంత్రి నారాయణ కావచ్చు, అలా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టి కూడా తీసుకెళ్లారు. సో ఇది ప్రపోజల్స్లోనే ఉంది కానీ ముందుకు సాగట్లేదు. దీని మీద మీరేమంటారు? ప్రపోజల్స్ ఎంత త్వరగా అయితే బాగుంటుంది మనకు?
త్వరితగతిన అంటే నెక్స్ట్ మాన్సూన్ వచ్చే లోపల దీనికి ఫ్లైఓవర్ పనులు చేపట్టి ప్రజలకు అంతరాయం లేకుండా సమస్య తీర్చాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాను.
సో ప్రధానంగా వాననక ఎండనక మన పోలీస్ వాళ్ళు చేసేటువంటి విధులు మనం ప్రత్యేకంగా ప్రశంసించాల్సి ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా పోలీసు వాళ్ళు అప్రమత్తమవుతూ ఉంటారు, మరి చేస్తూ ఉంటారు. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ వాహనాలు రాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఇందాక 2-3 వాహనాలు ఆగిపోయినాయి. సో ఓవైపు అంబులెన్స్ ఆగిపోయిందని తెలుస్తూనే మరొక కార్ డ్రైవరు రిస్క్ చేసి వెళ్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఒక రిస్క్ అనేది ఏర్పడుతుందన్నమాట ఈ ఏరియాలో, ఆత్మకూరు బస్ స్టాండ్ ఏరియాలో. రిస్క్ చేస్తే కానీ ఇటు నుంచి అటు పోలేము. ఇటు చిన్నారులు కూడా ట్రాఫిక్ ఆ పక్క వెళ్ళాలి అని చెప్పి వచ్చి వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇటు రిక్షా అయితే మరి రిక్షా కాబట్టి ఇంజన్ ఉండదు కాబట్టి అది ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఇక్కడైతే ఆటో డ్రైవర్లు కొంతమంది ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర నీరు భారీగా నిలిచిపోయింది కదా, పరిస్థితి ఏంటి?
ఇక్కడ చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నీళ్ళ వల్ల ఆటోలు పోవట్లేదు, ఏం పోవట్లేదు. ప్రజలు కొద్దిగా ప్రభుత్వం పట్టించుకోవాలని కోరుతున్నాను నేను. ఏంటంటే ఎన్నో బండ్లు ఆగిపోయి ఎన్నో నష్టం వస్తుంది. ఒక బండి ఆగినందువల్ల మాకు ఆటో డ్రైవర్లుగా మేము వెళ్ళలేకపోతున్నాము. అందులో ప్యాసింజర్ ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఒక బండి ఆగినందువల్ల ఎంతో 20,000 30,000 ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. మేము అంత తీవ్ర ఇబ్బందిగా ఉంది ఈడ. కాబట్టి ప్రభుత్వం కొంచెం పట్టించుకోవాలని కోరుతున్నాం. అందులో ఎమ్మెల్యేలుగా ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళందరూ దయచేసి పట్టించుకోవాలని మేము ఆటో డ్రైవర్లుగా మేము ఆశిస్తున్నామండి.
వర్షాలు వస్తే ఖచ్చితంగా నీళ్లు నిలబడేటువంటి పరిస్థితే కాబట్టి ఇటువంటి పరిస్థితుల నుంచి విముక్తి కల్పిస్తూ ఫ్లైఓవర్ నిర్మాణం లాంటిది చేపడితే బాగుంటుంది అనేది నెల్లూరు వాసుల డిమాండ్. మరి ఆ దిశగా ప్రభుత్వం స్పందిస్తుందో లేదో చూద్దాం.